సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పరిశుద్ధ గ్రంథాన్ని, ఇది పరిశుద్ధమైన గ్రంథం కాదు అని అనేకులు అంటున్నారు. కానీ దీంట్లో ఉన్న అంతరంగ ఆధారం పరిశుద్ధతకి ఒక అంశాన్ని నేను చెప్పాలని ప్రేరేపింపబడ్డాను. ఆ అంశం మీరు తెలుసుకోవాలంటే ముందుగా ఈ వాక్యాన్ని ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. వీలైన వారు నాతో పాటు మోకరించండి. సోఫాలో ఉన్న, బెడ్ మీద ఉన్న, ఫోన్ల మీద ఉన్న పక్కకు పెట్టండి, ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాలకు వచ్చే అవకాశాన్ని దయచేశారు. మీరు పరిశుద్ధులు కాబట్టి మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలని మాకు నేర్పిస్తూ వచ్చారు. ఆ పరిశుద్ధత మా జీవితాల్లో బయలుపడే ఒక అవకాశాన్ని, మీ పరిశుద్ధమైన వాక్యాన్ని విని మీ పరిశుద్ధమైన గ్రంథాన్ని చదివే అవకాశాన్ని నాకు మాకు దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ వాక్యం ద్వారా అనేకుల జీవితాలలో పరిశుద్ధ గ్రంథం ఒక విలువ తెలుసుకునే ఆత్మీయ అనుభవంలోకి దయచేయండి. దాంట్లో ఉన్న పరిశుద్ధత ఏ అంశం బయట అయితే మాకు ఒక అంతరంగ ఆధారంగా బయలుపడుతుందో అది తెలుసుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించండి. యేసు అనుచరులకు అనేక బిడ్డలు ప్రార్థన అవసరతలు పంపించారు ప్రభావ, వీటన్నిటినీ మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీరి కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్య కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం. పేరు పేరున ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఇంకా ఎవరెవరైతే యేసు అనుచరుల పరిచర్యను బహుగా బలపరుస్తూ సొంత కుమారులుగా భావిస్తూ సొంత పరిచర్యగా భావిస్తూ ప్రోత్సహిస్తున్న మా ప్రతి బాక్స్ హోల్డర్ని, ప్రతి మంత్లీ స్పాన్సర్స్ని, సహాయపడుతున్న ప్రతి బిడ్డని పరోక్షంగా ప్రత్యక్షంగా మా మ్యాగజైన్ రీడర్స్ని, మ్యాగజైన్ రైటర్స్ని కూడా మేము జ్ఞాపకం చేసుకున్నాం. అదేవిధంగా హాస్పిటల్స్లో ఐసీయూలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మేము జ్ఞాపకం చేసుకున్నాం. మీరు స్వస్థపరచమని మేము వేడుకున్నాం. అదేవిధంగా ప్రేమానమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీరు పరిశుద్ధులు కాబట్టి మేము పరిశుద్ధులుగా జీవించాలి. పరిశుద్ధ దేవుణ్ణి పూజిస్తూ అపరిశుద్ధులుగా మా జీవితాలు ఉండకూడదని మీ పరిశుద్ధ వాక్యం ద్వారా మాకు తెలియజేస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ గొప్ప సత్యాన్ని ప్రభువా, ఈ కుటుంబం మా ప్రియులు మా ఆప్తులు ఎంతో బలమైన పరిచర్య చేస్తూ కాపరిగా ఉన్న ప్రభువా, నాకు తల్లిదండ్రుల సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ రత్నరాజ్ గారు మరియు రత్న కుమారి ఆంటీ గారు, వీరిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. పరిశుద్ధ వాక్యాన్ని ఎంతో పరిశుద్ధమైన హృదయముతోని పరిశుద్ధతతోని బోధిస్తూ అనేకుల ఆత్మల రక్షణ కొరకే వారిని ఒక పాత్రగా మీరు వాడుకుంటున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. వారి బిడ్డలు రమ్య గారు, అదేవిధంగా రేచల్ సౌమ్య గారు, వారు రేచల్ సౌమ్య గారి బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. వారు మార్కాపురం ప్రకాశం డిస్టిక్ వాస్తవ్యులు ప్రవ్వ, రమ్య గారి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. రత్నరాజ్ అంకుల్, రత్నకుమారి ఆంటీ గారి ఆరోగ్యాల కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం.
ఈ కుటుంబాన్ని మీకు మహిమార్థంగా మీరు తీర్చిదిద్ది వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛను మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. అదేవిధంగా పరిశుద్ధుడా, మీ పాదాల దగ్గరికి ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం ఆజ్ఞ, మీ నడుములు కట్టుకొని ఉండుడి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదో వచనం సూక్తి, దేవునికి నీ బలము అవసరము లేదు, ఆయనకు తనలో పరిపూర్ణమైన శక్తి ఉంది, ఆయన అడిగేది నీ బలహీనత. God does not need your strength, he has more than enough power of his own, he asks for your weakness. తండ్రి, సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డ, అపరిశుద్ధతలో జీవిస్తూ అపరిశుద్ధమైన మాటలు, పరిశుద్ధమైన గ్రంథాన్ని, పరిశుద్ధమైన దేవుణ్ణి పూజిస్తున్న వారి జీవితాల్లో ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాక్యం వారి జీవితాల్లో మారు మనసు రక్షణానుభవం తెచ్చి ప్రభా ఈ వాగ్దానం వారి జీవితాలలో అదేవిధంగా నా తల్లిదండ్రుల సమానులైన ప్రభా రత్నరాజ్ అంకుల్ గారు, రత్నకుమారి ఆంటీ గారు, వారి బిడ్డలు, నాకు తోబుట్టులు లాంటి రమ్య గారు, రేచల్, సౌమ్య గారి జీవితాల్లో నెరవేర్చి బర్త్డే జరుపుకున్న బిడ్డ జీవితాల్లో నెరవేర్చమని ఏసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? మన జీవితాల్లో ఈ రోజుల్లో మనము అనుమానం అనే దాంట్లో కట్టువేయబడ్డాం. ఈ అనుమానం భయములోకి, ఈ భయం అవిశ్వాసంలోకి, ఇవన్నిట్లోకి మనల్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఈ అనుమానం ఈరోజు వచ్చింది కాదు. ఆది కాలంలో దేవుని వాక్యాన్ని అనుమానించే విధంగా సాతానుడు అవ్వ మెదడులో ఒక బీజం వేశాడు. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కూడా ఇది పరిశుద్ధమైనది కాదు అని చెప్పి అనేక మంది మాట్లాడి, జీవం కలిగినది దేవుడి ద్వారా ప్రేరేపింపబడింది, దేవుడి ఊపిరి ద్వారా, అనగా గాడ్ బ్రెత్, దేవుడి ఊపిరి దీంట్లో ఉంది అనేది తప్పు, ఇది పరిశుద్ధమైనది కాదు అనే అనుమానం చాలామంది జీవితాల్లో వేయబడుతుంది. నన్ను ఒక యవనస్తుడు అడిగాడు ఒక వీడియో చూసి, ఇది కరెక్టేనా అని చెప్పి. అన్న కాదు, ఇది కరెక్ట్ కాదు. బైబిల్ మన జీవితాన్ని మార్చేది, మన హృదయాలను మార్చేది, మనల్ని రక్షణలోకి నడిపించేది అని అన్నప్పుడు, బ్రదర్ నేను ఈ వీడియో చూసినప్పుడు చాలా అనుమానాలు వచ్చేసాయి, నన్ను నేనే ప్రశ్నించేసుకున్నాను అనే విధంగా మాట్లాడాడు. ఈ వీడియోని చూడండి. ఈ గుర్రాన్ని పట్టుకోవాలని అనేకులు ప్రయత్నిస్తున్నారు.
దానికి తాడు వేస్తూ ఉన్నారు, కానీ ఆ గుర్రము పరిగెడుతూ ఉంది, ఆ తాడుకి లొంగట్లేదు. ఈరోజు నీ నా జీవితాలు అనుమానాలు, అసూయలు, కోపాలు, ద్వేషాలు, పగలు, అవిశ్వాసం అనే తాళ్లు సాతానుడు వేసినప్పుడు మనం కూడా లొంగకుండా, మనం కూడా విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూస్తూ మనం పరిగెత్తితే ఏవి కూడా అనుమానం వైపు నడిపించి దేవుని నుంచి దూరము చెయ్యవు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు మీ జీవితాలు అలాంటి ఆత్మీయ విశ్వాసంలోకి మీరు నడిపింపబడాలి అనేది మా మనవి, మా ప్రార్థన. మన ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం యొక్క మా ప్రార్థన. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం ఆయన జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్, మా ప్రార్థన మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీరు మర్చిన మేము మాత్రం మరవకుండా మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కాబట్టి మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేయండి అనేది నా మనవి. ఎక్కడ కూడా సంకోచించకండి. మీ తోబుట్టులం, మీ కుమారులం, మీ స్నేహితులం, మమ్మల్ని మీరు నమ్మండి. మీ కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తాము అనేది నా మనవి. దేవుడు ఏ అనుమానం మీ జీవితాల్లో రాకుండా మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్. నా అంశం, బైబిల్ని ఎందుకు పరిశుద్ధ గ్రంథంగా నమ్మాలి? Why we have to believe Bible as a holy Bible అనేది నా అంశం. ఎందుకు నేను ఈ అంశాన్ని చెప్తున్నాను అనేది ఒక చిన్న క్లిప్పింగ్ చూద్దాం. ఈ రోజుల్లో ఉన్న ప్రతికూల పరిస్థితులు మా హృదయాన్ని ఎంతగానో గాయపరిచాయి. ఎందుకు అనంటే, ఇంత పరిశుద్ధ గ్రంథం ఇది, ఇంత పరిశుద్ధ గ్రంథాన్ని ఇది పరిశుద్ధ గ్రంథం కాదు, ఇది ఫలానా గ్రంథం అని ఉచ్చరించడము మాకెంతో గాయం కలిగింది. ఎందుకు దాన్ని ఆ విధంగా ఉచ్చరిస్తున్నారు అనంటే, పరమగీతము అనే ఒక గ్రంథాన్ని బట్టి దాన్ని ఆ విధంగా ఉచ్చరిస్తున్నారు. దేవుడి ప్రేరేపణ బట్టి, నాన్నగారికి దేవుడిచ్చిన పరిశుద్ధాత్మ జ్ఞానాన్ని బట్టి నాన్నగారు పరమగీత ధ్యానాలు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేశారు. సో వాటిని ఒక పుస్తక రూపంలో మేము ముద్రించడం జరిగింది. కాబట్టి సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ప్రతి సంవత్సరం ఒక బుక్ రిలీజ్ చేయడం జరుగుతూ వస్తుంది. అదేవిధంగా ఈ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కూడా పరమగీత ధ్యానాలు పార్ట్ వన్ని నాన్నగారు జన్మించిన స్థలంలో రిలీజ్ చేయాలని దేవుడిచ్చిన ప్రేరేపణ. ఎందుకు గూటాల బ్రదర్, సిటీలో చేయొచ్చు కదా అని ఒక ప్రశ్న కూడా రావచ్చు. దీనికి ప్రాముఖ్యమైన కారణం ఏంటిదనగా, ఒక కుగ్రామం నుంచి దేవుడు ఇంత బలమైన పాత్రగా వాడుకొని ఇంత జ్ఞానవంతంగా దేవుడు దీన్ని వివరించే ఆ ఆత్మని ఇచ్చినందుకు, ఆ కుగ్రామం మన స్థాయిని దేవుడు చూడరు, మనం ఎక్కడ పుట్టామనేది దేవుడు చూడరు, కేవలం మన విశ్వాసాన్ని చూస్తారు, మన నమ్మకత్వాన్ని చూస్తారా అనేది తెలియజేయడానికి గూటాలలో చేయడము జరుగుతుంది. ఇంకొక కారణం పరమగీత ధ్యానాలను మేము చేయడానికి, ఎవరైనా బైబిల్ వచనం వెంబడి వచనం చదివారా, చదివి వివరించారా అని కొన్ని విమర్శలు కూడా నేను వినటం జరిగింది.
నేను అన్నాను, మన తెలుగు రాష్ట్రంలో, ప్రపంచంలోనే, తెలుగు రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే ప్రాంతీయ భాషలో వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసిన వ్యక్తి జోషి అన్నగారు. అది కూడా గూటాల అనే కుగ్రామం నుంచి వచ్చిన జోషి అన్నగారు. సంపూర్ణ బైబిల్ని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషి అన్నగారు ధ్యానించారు. కాబట్టి విమర్శకి ప్రతి విమర్శ చేయడానికంటే జవాబు ప్రేమపూర్వకంగా ఇస్తే ఎంతో అద్భుతం, ప్రార్థన పూర్వకంగా ఇస్తే ఇంకా అద్భుతం కదా. కాబట్టి ఒక బుక్ రూపంలో సిద్ధపరిచాం. September twenty fifth Polavaram mandal Gutala అనే ప్రాంతం, తాళ్లపూడి దాటాక గూటాల అనే కుగ్రామంలో ఉంటుంది. సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ని ఆ బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనిని బట్టే ఈ విధంగా నాన్నగారి బుక్కుని ప్రింట్ చేస్తున్నాం. దీనిని బట్టే ఈరోజు ఈ వాక్య అంశాన్ని నేను చెప్తూ ఉన్నాను. యేసు ప్రభువారు he authorized and he authenticated that this is a holy book అనేది పాత నిబంధనలో ఉన్నవన్నిటినీ యేసు ప్రభువారు సంబోధించారనేది మనం ధ్యానించాం. ఇది పరిశుద్ధమైన దానికి ఆధారాలు ఎలా బ్రదర్ అని మీరు అడిగినప్పుడు రెండు ఉంటాయి. ఏంటిదనగా ఒకటి ఇంటర్నల్ ఎవిడెన్స్, ఒకటి ఎక్స్టర్నల్ ఎవిడెన్స్. అనగా బైబిల్లో ఉన్న దానిని బట్టి ఆధారపడడం, దాని తర్వాత బైబిల్ బయట అనగా ఆర్కియాలజీ కానీ, సైంటిఫిక్ కానీ, ఫిలాసఫీ కానీ వేరే వేరే రీతిలో ఇది పరిశుద్ధం అనేది ఏ విధంగా తేలింది అనేది రెండు ఉంటాయి. ఈరోజు నేను ఇంటర్నల్ ఎవిడెన్స్ కింద నేను ముందుకు కొన్ని విషయాలు తీసుకొని వస్తాను. Bible claims to the word of God. Bible అనేది దేవుని వాక్యంగా తెలియజేయబడుతుంది. మనం తిమోతి గారికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం చూసాం. ఈరోజు మనం చూడవలసింది పేతురు గారు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం గమనిద్దాం. ఏలి అనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చిన బట్టి పుట్టలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుడి మూలంగా పలికిరి అనేది మనం ఇక్కడ గ్రహించాలి. పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి మనుషులు ప్రవచనము పలికారు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఇంటర్నల్ ఎవిడెన్స్ మనం గమనిస్తే ఇది దేవుడు ద్వారా ప్రేరేపింపబడింది, దేవుడు వాక్యం, ఇది దేవుడు ఊపిరిగా పిలువబడేది. God breathed this word, God inspired the people to write అనేది మనం గ్రహించాలి. మనం ఈరోజు గమనిస్తే అంతరంగ ఆధారం దీంట్లో మొట్టమొదటిగా మనం గమనిస్తే the unity in the Bible and the theme they followed. ఈ బైబిల్లో ఉన్న ఐక్యత గురించి మనం ధ్యానించాలి. ఏ విధంగానంటే పదిహేను సంవత్సరాల కాలంలో ఈ బైబిల్ అంతా ఈరోజు మన దగ్గర ఉండే పరిస్థితి వచ్చింది. అనగా పదిహేను వందల సంవత్సరాలు ఏ విధంగా బ్రదర్ కాచి కాపాడారు అంటే, ఏ మనుషులైతే ఇది పరిశుద్ధ గ్రంథం అని నమ్మారు, ఏ మనుషులైతే దేవుడి ద్వారా పలికినవని నమ్మారు, ఏ మనుషులు అయితే దేవుడి ద్వారా ప్రేరేపింపబడ్డవని నమ్మారు, వారు నమ్మి వారి జీవితాన్ని పరిశుద్ధతతో జీవించి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వారు కాచి కాపాడి వాటన్నిటినీ ఒక బైబిల్ రూపంలో బయటకు తీసుకొని వచ్చారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. More than forty people wrote this Bible. నలభై మంది కంటే ఎక్కువ మంది ఈ బైబిల్ని రాశారు అనేది మనం గ్రహించాలి. ఈ బైబిల్ని రాసిన వ్యక్తులు they are different people. అనగా వారు వేరే వేరే విధంగా జీవించిన వ్యక్తులు, వేరే వేరే మనుషులుగా ఉన్నవారు అనేది మనం గమనించాలి. అంటే they had a different walk of life, different walk of life. వారు ఒక్కొక్కరు ఒక్కొక్క జీవితాన్ని జీవించిన వారు అనేది ప్రాముఖ్యంగా గమనించాలి. మోషే గారిని మనం గమనిస్తాం. మోషే గారిని గమనిస్తే ఐగుప్తు దేశంలో చదువుకున్న వారు, ఇశ్రాయేలు దేశానికి ప్రవక్తగా నియమింపబడ్డవారు, వారు ఈ గ్రంథంలో ఒక భాగాన్ని రాశారు. పేతురు గారు రాసినది, వారు ఒక మత్స్యకారులుగా చేపలు పట్టుకునే వ్యక్తిగా ఉన్నారు. సొలొమోన్ గారు ఒక రాజుగా ఉన్నవారు, లూకా గారు ఒక వైద్యుడిగా ఉన్నవారు, ఆమోస్ గారు ఒక గొర్రెల కాపరిగా ఉన్నవారు, మత్తయి గారు ఒక ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నవారు, దేవుణ్ణి వెంబడించిన వారుగా ఉన్నారు. ఈ విధంగా మనం గమనిస్తూ వస్తూ ఉంటే అనేక మంది రాసిన వారు అనేక విభిన్నమైన పనులు చేసుకుంటూ ఉన్నవారు. కానీ వారు రాసిన దాంట్లో ఐక్యత ఏ విధంగా ఉంది అని అంటే ఒకే ఒక థీమ్, అనగా వారి సారాంశమంతా ఒకే దానిపై విభిన్నమైన మనుషులు, విభిన్నమైన పనులు చేస్తున్నవారు, విభిన్నమైన జీవితాలు జీవిస్తున్న వారు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రాసిన వారిలో ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఈ విభిన్నమైన మనుషులు, విభిన్నమైన మన్ పనులు చేస్తున్న వారు రాసిన దాంట్లో ఉన్న ఐక్యత ఒకే సారాంశంపై ఉన్నది అనేది మనం గ్రహించాలి. ఇంకొకటి మనం గమనిస్తాం, ఈ బైబిల్ అంతా మూడు కాండాలలో రాయబడింది అనేది గమనించాలి. అనగా డిఫరెంట్ కాంటినెంట్స్లో. First thing different people and different occupations. రెండోది డిఫరెంట్ కాంటినెంట్స్, అనగా ఏషియాలో, ఆఫ్రికాలో, యూరోప్లో రాయబడ్డది. మోషే గారు సినాయి కొండ దగ్గర రాస్తే, దానియేలు గారు బబులోన్ గారి దగ్గర రాస్తే, పౌలు గారు రోమా సంఘానికి అక్కడ ఉన్న పరిస్థితుల్లో రాసినట్టు మనం గమనించగలుగుతాం. అనగా డిఫరెంట్ ఆక్యుపేషన్స్ కలిగిన వ్యక్తులు, డిఫరెంట్ కాంటినెంట్లో రాసిన వ్యక్తులు అనేది మనం గమనించాలి. కానీ సారాంశం ఏంటిది? Different occupations, different continents, but the theme, సారాంశము ఏంటిది? ఒకటే. ఇంకా మిగతా వారు రాసిన వారు యెరూషలేంలో రాసిన వారు, పాడైపోయిన యెరూషలేంలో ఉన్న పరిస్థితుల్లో జీవించి జయించిన వారు, మళ్ళీ తిరిగి దగ్గర దేవుడు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చిన వారు రాసిన వారు. మూడోది మనం గమనిస్తే డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్, విభిన్నమైన పరిస్థితుల్లో ఉన్నవారు ఈ గ్రంథంలో రాశారు. కొన్ని ఉదాహరణలు మనం గమనిస్తే, దావీదు గారు యుద్ధం పరిస్థితుల్లో రాశారు. ఇర్మియా గారు ఇశ్రాయేలు దేశం యొక్క పాపాన్ని బట్టి దుఃఖంలో రాశారు. పేతురు గారు రోమీయులు సామ్రాజ్యాన్ని ఏలుతున్నప్పుడు రాశారు. యెహోషువ గారు కనాను దేశాన్ని జయించే పరిస్థితుల్లో రాశారు అనేది మనం గమనించాలి. ఇవి కొన్ని విషయాలే. Different occupations, different continents, different circumstances, but వారందరిలో ఒక యూనిటీ ఉంది అనేది మనం గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో ఈ బైబిల్లో ఉన్న ఐక్యత అనగా అంతరంగంగా ఉన్న ఆధారాన్ని మనం గమనిస్తే, మనం ఒక ఉద్యోగం, పెద్ద ఉద్యోగం చేసి మన సంఘాలలో కానీ మన బంధుమిత్రుల్లో కానీ అంతవరకు ఎందుకు, మన తోబుట్టులు ఎవరైనా తక్కువగా బ్రతుకుతున్నా, చిన్న ఉద్యోగాలు ఏదైనా చేస్తున్నా, అంత ఆర్థికంగా స్థిరత్వం లేకుండా బ్రతుకుతుంటే ఎలా జీవిస్తున్నాం మనం? ఐక్యంగా ఉన్నామా? చిన్న చూపు ఉందా లేదా? ఆలోచించండి. ఈ రోజుల్లో ఇంకొక విషయం, డిఫరెంట్ కాంటినెంట్స్ నుంచి రాసిన వ్యక్తులు అంటే ఇంకొక మాట అనగా విభిన్నమైన ప్రాంతాలలో రాసిన, ఈరోజు ఇండియా కాకుండా విదేశాలలో బ్రతుకుతూ, విదేశాలలో మంచిగా సెటిల్ అయి ఉన్నా, విదేశాలలో ఉన్నత ఉద్యోగాలు చేసుకొని ఉన్నా, ఈరోజు భారతదేశంలో ఉన్న వారిని ఏ విధంగా మనం చూస్తున్నాము అనేది ఆలోచించాలి. యుద్ధం లాంటి వాతావరణాల్లో ఉన్నా కూడా దేవుని వాక్యాన్ని రాసిన వ్యక్తులు దుఃఖంలో ఉన్న పరిస్థితుల్లో, అక్కడ వేరే దేశస్థులు అక్కడ ఏలుబడి చేస్తున్న పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, విభిన్నమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడి గురించి రాసిన వ్యక్తులు ఒకే ఐక్యతతోని ఉన్న మాటలు రాసిన విధంగా ఈరోజు మన జీవితాల్లో విభిన్నమైన పరిస్థితుల్లో మనం ఉన్న ఆ ప్రేమ, ఆ ఐక్యత ఈ పరిశుద్ధ గ్రంథంలో మనం కలిగి ఉన్నట్టు ఉన్నామా? ఉద్యోగాలు వేరైతే మనసులు మారిపోతాయి, ప్రాంతాలు వేరైతే ప్రవర్తనలు మారిపోతాయి, పరిస్థితులు వేరైతే ప్రేమలు మారిపోతాయి. ఈ మాటలు మీరు గుర్తుపెట్టుకోవాలి. పనులు వేరైతే మనస్తత్వాలు మారిపోతాయి, ప్రాంతాలు వేరైతే ప్రవర్తన మారిపోతాయి, పరిస్థితులు వేరుగా ఉంటే ప్రేమలు మారిపోతాయి. కానీ బైబిల్లో ఎవరు ఏ విధంగా ఉన్నా మనస్సులు మారలేదు, ప్రవర్తనలు మారలేదు, ప్రేమలు మారకుండా ఒకే అంశంపై వారు రాశారు. ఆ సారాంశం ఏంటిదో నేను చివరిగా చెప్తాను.
ఇంత విభిన్నమైన పరిస్థితుల్లో ఉన్న, విభిన్నమైన అక్కడ మన జీవితాల్లో పనులు చేస్తున్న విభిన్నమైన ప్రాంతాల్లో వారు రాసిన ఐక్యత బైబిల్లో కనపడుతుంది. ఆ ఐక్యత ఈరోజు మన జీవితాల్లో అనుమానాలతోనున్నాం, కట్టువేయబడ్డాం. ఈ గుర్రాన్ని చూసినట్టు ఏ తాడుకు పడితే ఆ తాడుపై కట్టేసుకొని మన జీవితాల్లో జీవిస్తున్నాం. కానీ మీరు ఆలోచించండి, ఆ కట్టులు లేకుండా దేవుని వైపు చూస్తూ మనం పరిగెత్తుతుంటే ఏ పని చేస్తున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా మన జీవితాల్లో దేవుడు మనలో ఐక్యతను తీసుకొని వస్తారు, తీసుకొని రాను గాక అనేది మనం గ్రహించాలి. నాలుగోది ఒకటి చెప్తాను, ఐక్యతకి సాదృశ్యంగా మూడు చెప్పాను: different occupations, different continents and different circumstances. అనగా విభిన్నమైన పనులు చేసే మనుషులు, విభిన్నమైన ప్రాంతాలలో, విభిన్నమైన పరిస్థితులు. నాలుగోది విభిన్నమైన కారణాలు. మీరు గమనించాలి, ఈ విభిన్నమైన కారణాలు కూడా ఏ విధంగా అంటే కొన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను చూడండి. యెషయా ప్రవక్త గారు దేవుని యొక్క తీర్పు పాపాన్ని బట్టి ఏ విధంగా ఉందని చెప్పడం, మత్తయి గారు యూదులకి తెలియజేయడానికి యేసు ప్రభువారు మెస్సయ్య అని తెలియజేయడానికి, జెకర్యా గారు ఏం చేశారు అని అంటే నిరాశ నిస్పృహలో ఉన్న వారికి దేవుడి యొక్క ప్రోత్సాహన వారికి తెలియజేశారు. పౌలు గారు చేసిన పని ఏంటిదంటే అనేక సంఘాలు ఆసియాలో కానీ యూరోప్లో కానీ ఉన్న సంఘాలలో ఉన్న సమస్యలని అడ్రస్ చేస్తూ వారు రాశారు. ఇక్కడ ఒకటి మనం గమనిస్తాం, విభిన్నమైన పనులు చేసేవారు మనసులు మారలేదు, విభిన్న ప్రాంతాల్లో ఉన్నవారు ప్రవర్తన మారలేదు, విభిన్న పరిస్థితుల్లో ఉన్నవారు ప్రేమలు మారలేదు, విభిన్న కారణాలు బట్టి రాసిన వారి యొక్క ఉద్దేశాలు మారలేదు. ఈ నాలుగు కారణాలను బట్టి రాసిన ఈ వ్యక్తులు అందరూ ఈ బైబిల్లో ఉన్నవారు ఒకే అంశంపై రాశారు, ఒకటే థీమ్పై రాశారు. అదేంటిది అనగా దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క రక్షణ గురించే రాశారు. God's love and God's redemption of creation from sin అనేది మనం గమనించాలి. ఈ రోజుల్లో మన జీవితాల్లో ఆలోచించండి ఒక్కసారి. విభిన్నమైన పనులు చేస్తుంటే మనసులు మారుతున్నాయి, విభిన్నమైన ప్రాంతాల్లో ఉంటే ప్రవర్తనలు మారుతున్నాయి, విభిన్నమైన పరిస్థితుల్లో ఉంటే ప్రేమలు మారిపోతున్నాయి, విభిన్నమైన కారణాలున్నా ఉద్దేశాలు మారిపోతున్నాయి కదా. ఎన్నో కారణాలు ఉన్నాయి. ఈరోజు కుటుంబాలలో మాట్లాడుకోకుండా ఉన్న పరిస్థితుల్లో ఉన్నాం. ఎన్ని కారణాలున్నా భార్య భర్తల మధ్య విభేదాలకు అనేక కారణాలు ఉన్నాయి. మన వైవాహిక జీవితంలో విడిపోవడానికి ఉన్న కారణాలు, తోబుట్టులు మాట్లాడుకోకుండా ఉన్న కారణాలు, బిడ్డలు తల్లిదండ్రులను వదిలేయడానికి కారణాలు, లేకపోతే మనం దేవుడి నుంచి దూరం అవ్వడానికి ఉన్న కారణాలలో ఒక్కటి మనం గమనించండి, క్రైస్తవులుగా, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులుగా, యేసు అనుచరులుగా మన జీవితాలు ఒక్కసారి ఆలోచించండి.
బైబిల్లో ఉన్నది ఒకటే ఉద్దేశం, దేవుని ప్రేమ మనకు తెలియజేస్తుంది, దేవుడి యొక్క రక్షణని మనకు తెలియజేస్తుంది. ఎన్నో కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నా it always ends with God's love and God's salvation. ఈరోజు మనం బైబిల్ చదువుతున్నాం, రక్షణ పొందిన వారమే. మనలో ఐక్యత ఉందా? బంధింపబడిపోతున్నాం కదా మనం. ఉద్దేశాలు మారిపోతున్నాయి, కారణాల బట్టి ఉద్దేశాలు మారిపోతున్నాయి. కానీ ఆ ఉద్దేశం ప్రేమ. మన జీవితాల్లో ఎన్ని కారణాలు ఉన్నా మనం ఐక్యంగా ఉండాలి, దేవుడికి మహిమ తెచ్చే విధంగా ఉండాలనే ఆలోచనలు మన జీవితాల్లో ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించాలి. నేను చేతులు జోడించి, నేను మీ కుమారుడు లాంటి వాడిని, మీ తోబుట్టు లాంటి వాడిని, మీ స్నేహితుడు లాంటి వాడిని. ఈరోజు నువ్వు దేవుడి నుంచి మీరు నేను ఎప్పుడైనా దూరం అయితే అనేక కారణాలు ఉన్నాయి. బట్ the purpose, ఉద్దేశం దేవుని ప్రేమ దేవుడి వైపు లాగుతుందా? కారణాలు చూపెడుతున్నాం, కానీ ఆ కారణాలు ఆ శ్రమలు రావడానికి దేవుని ప్రేమ ఎంత బలంగా మన జీవితాలను మార్చడానికి ఉంది అనేది ఆలోచించుతున్నామా? ఈ బైబిల్లో ఉన్న అంతరంగంగా ఉన్న ఆధారం ఏంటిదనగా, the unity in the Bible, the theme is God's love and God's salvation for the creation అనేది మనం గ్రహించాలి. ఈ రోజుల్లో మీరు ఆలోచించండి, ఎంత బాధాకరం అంటే ఇది పరిశుద్ధ గ్రంథం కాదని అనేకులు మాట్లాడి బైబిల్ని హేళన చేస్తూ, బైబిల్ని కించపరుస్తూ, క్రైస్తవులు యవనస్తుల హృదయాలలో అనుమానాలు తెచ్చే పరిస్థితుల్లో ఉంటే, మన జీవితాల్లో మనం మనం మాట్లాడుకొని, మనం మనం విమర్శించుకొని, మనం మనం తగ్గించుకునే పరిస్థితులు ఉన్నాం. కానీ బైబిల్లో ఉన్న పరిశుద్ధతని చెప్పి ఆ పరిశుద్ధత మన జీవితాల ద్వారా బయలుపరిచే దానిలో మనం నిమగ్నులమై ఉన్నామా అనేది ఆలోచన. ఈరోజు ఏ ఐక్యత గురించి అయితే బైబిల్ మనకి తెలియజేస్తుందో, ఏ ఐక్యత అయితే బోధలలో ఒక ప్రాముఖ్యమైనదో, ఏ ఐక్యత అయితే మనిషి దేవుడితో కోల్పోవడాన్ని బట్టి యేసు ప్రభువారు ఈ లోకంలో మానవ దారుడుగా వచ్చి మన జీవితాల్లో కోల్పోయిన సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించారో, ఆ ఐక్యతని తీసుకొని వచ్చారు. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఆ ఐక్యత కలిసి ఉందా మన జీవితాలు అనేది ఒక్కసారి ఆలోచించాలి. Do we have that unity అనేది ఒక్కసారి ఆలోచించాలి. బైబిల్లో ఉన్న ఐక్యతని మనం గ్రహించట్లేదు కాబట్టి, ఆ ఐక్యతను ఎప్పుడైతే మనం గ్రహిస్తామో మన జీవితాల్లో మన పరిశుద్ధమైన జీవితాన్ని ద్వారా ఈ బైబిల్ పరిశుద్ధమైనది అనేది మనం తెలియజేయగలుగుతాం అనేది ఆలోచించాలి. మీరు గమనించండి, ఈ బైబిల్ ఒకే హీరో యేసయ్య, ఒకే విలన్ సాతానుడు, ఒకే ప్రాబ్లం పాపం, ఒకే ఉద్దేశం రక్షణ. Period, close, finish. Only one hero Jesus, only one villain Satan, only one problem sin, and only one purpose salvation. ఇక్కడ మీరు ఆలోచించండి, the author రచయిత దేవుడు, రచించిన వారు మనుషులు. రచయిత దేవుడు, రచించిన వారు మనుషులు.
The author is God and the written by people who were inspired by the Spirit of God, and God breathed everything in this world. The unity in the Bible brings the authority and it tells us the Bible is holy. రచించింది మనుషులు, రచయిత దేవుడు, రచించింది మనుషులు. అనగా మన జీవితాల్లో ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఐక్యతను బట్టి, దేవుడు ప్రేరేపించిన దానిని బట్టి, దేవుని ఊపిరి కలిగిన ఈ వాక్యాన్ని బట్టి బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని తెలియజేయబడుతుంది. ఈరోజు ఇది ఎవరు చూస్తున్నా? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో విభిన్నమైన పనులు చేస్తుంటే మనసులు మార్చుకోకండి. విభిన్నమైన ప్రాంతాలలో ఉంటే ప్రవర్తనలు మార్చుకోకండి. విభిన్నమైన పరిస్థితుల్లో ఉంటే మీ జీవితాల్లో ప్రేమలు మార్చుకోకండి. విభిన్నమైన కారణాలున్నా ఒకే ఉద్దేశం కలిగి జీవించండి, అది దేవుని ప్రేమను కలిగి జీవించండి. ఈరోజు మన జీవితాలు అది కలిగి మనం జీవిస్తే, ఈ బైబిల్లో ఉన్న ఐక్యత ఏ విధంగా బైబిల్ని రచించడంలో దేవుడు రచయితగా ఉండి రచించేటట్టు మనుషుల ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రచించేటట్టు చేశారు. ఈరోజు దేవుడు కూడా నీ జీవితానికి రచయితగా ఉండి నీ జీవితాన్ని నువ్వు రచించే విధంగా ఒక స్వేచ్ఛనిచ్చిన దేవుడు ఆ పరిశుద్ధత నీ కుటుంబంలో, నీ వైవాహిక జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ విశ్వాస జీవితంలో అనుగ్రహించాలని కోరుకున్నారు. దేవుని ప్రేమను నువ్వు అనుభవించునుగాక. నీ జీవితంలో ఉన్న మనుషులు వారి పనులను బట్టి, వారికి ఉన్న ఆక్యుపేషన్ బట్టి మనసులు మారినా మారని దేవుడు నీ తోడున్నారు. వారి జీవితాల్లో ఉన్న ప్రాంతాలను బట్టి వారి ప్రవర్తన మారినా ఆయన ప్రవర్తన కాదు, ప్రేమను కూడా మార్చుకొని దేవుడు. ఆయనకు ఒకే ఉద్దేశం, నువ్వు రక్షింపబడాలి. ఆ రక్షణకి వెనుక దేవుని ప్రేమ దాగుంది. ఆ ప్రేమ దేవుడు నీ జీవితాల్లో నువ్వు అనుభవించే విధంగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు మీ జీవితాలని మార్చి ఆయనకి మహిమార్థంగా తీర్చిదిద్ది ఏ గ్రంథమైతే పరిశుద్ధతని బయలుపరుస్తుందో ఆ గ్రంథంలో ఐక్యతని బట్టి ఈరోజు అదే పరిశుద్ధత మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో త్రియేక దేవుడు ఒకే దేవుడుగా ఉన్నారు. ఆ దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు తెలుసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, ఈ వాక్యం ప్రభువా మీ ఆత్మ ద్వారా నడిపింపబడి పరిశుద్ధతలో ప్రతి బిడ్డ నడిపింపబడునుగాక అని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ రాకడ పర్యంతము వరకు ప్రతి బిడ్డ పరిశుద్ధతలో జీవించి మీరే ప్రతి బిడ్డను కాచి కాపాడమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.